Hi, welcome to Kanvi vlogs. ఇప్పుడైతే మేము ఒంటిమిట్ట కోదండ రామాలయానికి వచ్చాము. మాకైతే ముందు రోజు లేట్ అయింది, నైట్ అయింది. అందుకని ఇంకా ఏం వెళ్దాంలే నైట్ అని ఒంటిమిట్టలోనే రూమ్ తీసుకొని మయూర గ్రాండ్లో ఉన్నాం. తర్వాత నెక్స్ట్ రోజు ఒంటిమిట్టలో దేవుణ్ణి ముక్కొని ఇంకా అలాగే బయలుదేరడం స్టార్ట్ చేసాం. ఇక్కడైతే చాలా స్పీషియస్గా పీస్ఫుల్గా ఉంది. ఇంకా గుడి constructionలో ఉంది. ఓకే, మీరు ఒంటిమిట్టకి వెళ్తే నాకు కామెంట్లో చెప్పండి. ఎవరైతే ఒంటిమిట్టకి వెళ్ళాలనుకుంటున్నారో గ్రీన్ హార్ట్ పెట్టండి. ఎవరైతే ఒంటిమిట్టకి వెళ్ళారో బ్లూ హార్ట్ పెట్టండి. ఓకే, ఇక్కడ చూడండి, నేనైతే ఏమేమి ఉన్నాయో అని అన్నీ చూసాను. ఇక్కడైతే ఆ గుడి ఉంది కదా, దాని చరిత్ర ఇదంతా మనకు అర్థం కాదు, ఎవరైనా పూజారులే చెప్పగలరు. ఇదంతా బాగా కన్స్ట్రక్ట్ చేశారు కదా. ఇది కన్స్ట్రక్ట్ చేయాలంటే ఎన్ని ఇయర్స్ పడుతుందో అనుకున్నారో, మీరు ఎన్ని ఇయర్స్ పడుతుంది అనుకున్నారో చెప్పండి. అయినా ఒక శిల్పి పడే కష్టం ఎవరు పడరు కదా, అంటే అన్నీ చేయాలని. అండ్ మీరేం జాబ్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, సూర్యుడు పైకి లేస్తున్నాడు. ఎప్పుడన్నా మీరు సూర్యుడు వస్తున్నప్పుడు చూసారా? చూడకపోతే ఇప్పుడు చూడండి. ఓకే, ఎంత బాగుందో చూడండి, అలా సూర్యుడు పైకి వస్తూ ఉంటే. ఇదైతే ద్వారం లోపలికి వెళ్ళేటప్పుడు కూడా తిరుమలలో మనకి ఎంత స్పేస్ ఉంటుందో అంతే స్పేషియస్గా ఉంది. నేనైతే టెంకాయ కొనుక్కోవడానికి ఉరుకుతున్నాను. నేను ఇంకా అప్పుడే తలస్నానం చేశాను, అందుకే జుట్టు వదిలేసినాను. ఓకేనా? Please like, share, comment, subscribe. Have a great day. Bye.
గుడి వేరే construction.
ఏది పోలేదా?
అప్పుడు వచ్చింది.
ఫస్ట్ బొమ్మ తిరుగులేదు.
1156 నుండి మార్చా.